హలో, ఏమ్మా బాగున్నావా? ఆ, పిల్లలు ఏం చేస్తున్నారు? స్కూల్కి పంపించావా? ఉమ్. మీ ఆయన గారు వెళ్ళారా జాబ్కి? ఆ, ఆ, బాగానే ఉన్నా అమ్మా. మీ నాన్న బాగానే ఉన్నారు, నేను బాగానే ఉన్నా, అందరూ బాగానే ఉన్నారు. ఆ, నువ్వెలా ఉన్నావు? ఆ, వచ్చారా మీ అత్తగారు మామగారు వచ్చారా? ఏమంటున్నారు? ఉమ్, ఏంటంట పని మీద వచ్చారా? ఉహు. డబ్బులు రావాలని వచ్చారా? ఎన్ని రోజులు అయింది వచ్చి? నెల అయిందా? ఏ ఎన్ని రోజులు వెయిటింగ్ ఏంటంట? ఆ, అదే ఆ ఏముంది, నెల రోజులు దాకా డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇవ్వకుండా ఉంటారా, లేకపోతే వాళ్ళు టైం పెట్టకుండా ఉంటారా? ఊరికే వచ్చి ఉంటారులే, ఉందా కానీ ఉందామని వచ్చి ఉంటారమ్మా. ఉమ్. ఇక అత్తలో కోళ్ళ సంగతి ఏంది ఏముంది, ఇక అత్త మీద కోళ్ళ మీద బయట ఏది చెప్తా ఉంటారు, ఆ మాట ఈ మాట, చిన్న మాట పెద్ద మాట ఏదో ఒకటి చెప్తా ఉంటారు. జాగ్రత్తగా చూసుకో, అత్త మామగారు కూడా చూసుకో. ఆ ఏమన్నా కనుక అది ఇది అన్నారు అనుకో, ఒప్పుకోబాక. ఏదో ఒకటి పుల్ల పెడతారుగా వచ్చిన అత్తగారు మామగారు, సైలెంట్గా ఉండరు కదా. ఆ అమ్మా ఎంత చూసినా కోడలు కోడలుగానే చూస్తారు, కూతురుగా చూడరు కదా. అవునమ్మా, నువ్వు బాగానే చూసుకుంటున్నావు అని చెప్తున్నారు, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు. ఆ అదేలే చెప్తారులే మీ ఆయన చెప్పినట్టుగానే విను, విను వినొద్దు అంటలేదు, చూసుకో. అత్తగారిని కూడా మామగారిని కూడా చూసుకో. వాళ్ళు శాంతం నెత్తికెక్కించుకొని మళ్ళీ వాళ్ళు నెత్తి తొక్కేదాకా ఉండబాక. అవును. ఆ సరేనమ్మా, ఎంత చూసినా కోడలు కోడలే అంటారు, అత్త మామను కొంచెం జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకొని నడుచుకో. అర్థమైందా చెప్పింది? ఆ అదే చెప్తున్నా, పుల్లగుంది నల్లగుంది అని చెప్తానే ఉంటారు ఏదో ఒకటి. జాగ్రత్తగా కంట్రోల్ పెట్టుకో. మీ వారు వచ్చేటప్పటికి చిరాకులు బరాలు పడబాక, ఆయన కూడా చక్కగా లైన్లో పెట్టుకో. అర్థమైందా? ఎంత చూసినా మా అమ్మని చూడలేదు మా నాన్న చూడలేదు అంటారు.
అదేనమ్మా నేను కూడా చెప్తున్నాను. సరే, ఇప్పుడు నేను చెప్పేది కూడా విని వినిపించుకో. ఇప్పుడు ఇంత గారాలుగా ఇక్కడ పెరిగావు, అక్కడ నేను చేయలేను చెందలేను అని వాళ్ళ అత్తగారు మామగారు మీ ఆయన గారు కూడా ఏది ఇచ్చినా కూడా చాలా జాగ్రత్తగా కంట్రోల్గా మాట్లాడుకొని వాళ్ళ ముగ్గురును కూడా గుప్పిట్లో పెట్టుకొని నువ్వు సంసారం చక్కగా దిద్దుకో, అంతేగాని నెత్తికి ఎక్కించుకోబాక. అర్థమైందా? మళ్ళీ పిల్లలు వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ నీకు పని, నువ్వు అత్తమాత చేసుకోవాలి, అటు భర్త భర్త చూసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి. అప్పుడు ఎంత పని అవుతుంది, మళ్ళీ నువ్వే చిరాకు పడతావు. అదే అదే పని మనిషిగా ఉంటున్నాను అంటే ఎట్లాగమ్మా? అదే కదా చెప్పేది. అత్తగారు ఖాళీగా ఉన్నప్పుడు ఏదో పని చెప్పుకోండి, ఇద్దరు కలిసి చేసుకోండి. లేదంటే ఇక మరి మీ ఆయన గారు చెప్పు చేయలేకపోతున్నానండి, మరి చేసేదే ఉంది ఇంకా. ఇంక పద్దా చేస్తానే ఉంటావు ఏంటి వాళ్ళకి సేవలు? భర్త చేస్తున్నావు, పిల్లలు చేస్తున్నావు, ఇంట్లో చేసుకుంటున్నావు, ఇంక వాళ్ళకు కూడా చేయాలంటే ఎక్కడ చేస్తావు? ఇంకొక అబ్బాయి ఉన్నాడు కదా పెద్ద అతను, ఆ దగ్గర పంపించమని చెప్పు. ఒక నెల రెండు నెలలు, ఇప్పుడు వచ్చి రెండు నెలలు అవుతుంది కదా, అతని దగ్గర కూడా పంపించమని చెప్పు. ఇంకెళ్ళకాలం ఇదే చేస్తావా ఏంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఇంత చిన్నపిల్లలాగంటే ఎట్లాగా? లోకం చూసి తెలుసుకోవాలి కదా. అదే కదా చెప్పేది. మీ వారు రాగానే కొంచెం జాగ్రత్తగా ఉండి మాట్లాడు, నేర్చుకో. రెండు నెలలు అయింది మీ అత్తగారు వచ్చి ఇక్కడికి వచ్చి, ఏమంటున్నారు? రెండు నెలలు అయింది వచ్చి, ఒక రెండు నెలలు పంపించండి, కొంచెం విశ్రాంతి ఉంటుంది, నేను అలసిపోతున్నానని, చేయలేకపోతున్నాను, పిల్లల క్యారెలు కట్టాలి, స్కూల్కి వెళ్ళాలి, ఇవన్నీ చెప్పడం కూడా చేత కదా. నేను చెప్పాలా నీకు? పలకా పలకం పట్టుకొని నేర్పాలా ఏంటి నీకు? అదేనమ్మా, మీ వారు వచ్చినాక మీ వారు ఇసుకి బాగా చక్కగా ప్రశాంతంగా కూర్చోబెట్టి నిమ్మలంగా చెప్పు. వాళ్ళు ఒక రెండు నెలలు ఉన్నారనుకో, నీకు రెస్ట్ దొరుకుతుంది కదా, ఒక్కరి దగ్గరే వండుకోకుండా. డబ్బులకు వచ్చారు అంటున్నాడా? డబ్బులకు వస్తే ఒక నెల రెండు నెలల ఉండేది, ఉండరు కదా ఎవరు. అదేనమ్మా, అంత టైం పెట్టరు కదా ఎవరు, రెండు నెలలకి ఇస్తా మూడు నెలలకి ఇస్తానని. ఏవో ఒకళ్ళు చెప్పారు అనుకో, వెళ్ళి రమ్మని మళ్ళీ.
మనవన్ని కొడుకుల్ని దగ్గర రానివరా. ఏ నువ్వు వండి పెట్టేటప్పుడు తింటారు కానీ పిల్లల్ని చూసుకోండి చేత కదా వాళ్ళకి. అవునా? అదేంటి కల్పించుకోవడం ఏంటి? ఆ, మరి వాళ్ళ అబ్బాయిని ఎలా చూడమంటున్నాడు వాళ్ళ అమ్మ నాన్నే? మీ అబ్బాయిని మీ అమ్మాయిని చూడుకోకుండా వాళ్ళు మీ అత్తగారు మామగారు మరి వాళ్ళ అబ్బాయి ఎలా చూడమంటున్నాడు? ఏ జల్లయ్యొచ్చుగా, కొంచెం స్నానం చేపించి బట్ట వేయొచ్చుగా, ఒక్కదాన్ని చేస్తున్నావుగా, కనిపిస్తుందిగా వాళ్ళకి పని. అవును, మంచం దగ్గర ఎట్లాగమ్మా? ముఖమే చెప్పేసే మీ వారికి భయమేం లేదు. ఇంత చేత నేను చేయలేనండి, రెండు మూడు నెలల నుంచి ఐదు శాతం అయిపోతున్నా, నేను చేయలేకపోతానండి, ఎంత నాకు అసలు ఒళ్ళంత ఇదే అయిపోతుంది, నాకు ప్రాణం బాగవుతుందని చెప్పేసి మొహానం ఇది అందులో. సరేనా? ఆ, ఓకే, ఉంటా, బాయ్.